ధరణిలోని ప్రేమలన్నీ స్థిరము కాదు, తరిగిపోతాయి. చిన్నప్పుడు పిల్లల్ని ముద్దులాడుకుంటూ నన్ను విడిచిపెడతావు నాయన అంటే నేను ఎప్పుడు విడిచిపెట్టినమ్మా చచ్చే వరకు అంటారా లేదా పిల్లలు? ఆడుకుంటూ ఆడుకుంటూ. నిజాలా నిజాలా చెప్పండి. బంధువులు మనకన్నీ చుట్టూ ఉన్నప్పుడు బా నువ్వంటే నాకు ఎంత ప్రేమ అక్క, అందుకే మాట మాటి చూడాలి రావాలనిపిస్తుంది అంటే, నువ్వు అదేదో కదా కానుకలు ఇచ్చో, చీరలు ఇచ్చో, అవి ఇచ్చో, ఇవి ఇచ్చో వచ్చినప్పుడల్లా పంపిస్తూ ఉంటే ఆ కథ ఎట్లా ఉంటుంది? మళ్ళీ నెలకొచ్చి కూర్చుంటారు. నువ్వు ఒక రెండు నెలలు ఏమి చేయకోకుండా, కనీసం కడుపు నిండా భోజనం పెట్టుకోకుండా, నీ నీకు ఒక ఆపద వచ్చో బాధ వచ్చో, నీ దగ్గర సరిగ్గా డబ్బులు లేక ఉండు, నూనె అయిపోయింది. ఇప్పుడు ఏంటి పరిస్థితి? నూనె ఉన్నంత కాలమే వాళ్ళు ప్రేమించారు. ఇది నిజం, సత్యం. మీకు ఒక విషయం తెలుసండి, బాగా గమనించారో లేదో, మనం బాగుండా వార్చలేని వాళ్ళు, బతికుండంగానే మనల్ని పీక్కు తినేవాళ్ళు, మనం ఎదిగితే వార్చలేని వారు, ఈర్షపడేవాళ్ళు మొదట ఎవరో తెలుసా? మన బంధువులే. మన బంధువులేనండి, మన తోడపుట్టిన వాళ్ళే. బంధువులు మాత్రము ఒకళ్ళ బాగుతో ఒకళ్ళు వార్చలేరు, ఎదగకూడదు అంతే. అలాంటి బంధుత్వాలు అవసరం అంటారా? అవి ఎప్పుడైతే మనం దెబ్బ కొట్టినట్టు వదిలేస్తామో అప్పుడు దేవుడికి దగ్గర అవుతాం. ఒక గొప్ప విషయం ఏంటంటే నేను చెప్పాల్సింది, అన్నీ దూరమైనవి కాబట్టే దేవుడికి దగ్గర అయ్యాను నేను.